ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో ప్రబలుతున్న అతిసార సీజనల్ వ్యాధుల పట్ల సచివాలయ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఆళ్లగడ్డ ఎంపీడీవో మహబూబ్ ఖాన్, మండల తహసీల్దార్ జ్యోతిరత్నకుమారి ఆదేశించారు. ఆళ్లగడ్డ మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ సమావేశ భవనంలో బుధవారం సాయంత్రం సచివాలయ సిబ్బంది, అడ్మిన్లు, అమ్యూనిటీస్తో సమావేశం నిర్వహించి పలు కీలక సూచనలు చేశారు. ఆళ్లగడ్డ పట్టణంలో దోమలు ప్రబలకుండా పారిశుద్ధ్యం, శానిటైజేషన్పై తగు జాగ్రత్తలు వహించాలని అధికారులు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి గంగాధర్, ఏఈ సురేంద్రనాథ్ రెడ్డి, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నేను మేడము అంతా విలేజ్లో మండలం ఆళ్లగడ్డలో కొన్ని ప్లేసెస్ విజిట్ చేసినాము. ముఖ్యంగా గమనించింది ఏమిటంటే అతిసార వ్యాధి అనేది అక్కడక్కడ కొంచెం వచ్చింది. తర్వాత హాస్పిటల్ కూడా మేము విజిట్ చేసి అక్కడ కూడా గమనించినాము. వేరే వేరే చోట నుంచి వస్తే అక్కడ అడ్మిట్ అయినారు. అంటే ఈ యొక్క అర్బన్లో ఎక్కువగా కంటామినేషన్ అయినట్టు కొద్దిగా నోటీస్ వచ్చిందన్నమాట. కాబట్టి మనం అఫీషియల్గా మనం చేయాల్సిన పని ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడైనా పైపు లీకేజ్ ఉంటే వెంటనే మనము దాన్ని అరెస్ట్ చేసి దానికి రెక్టిఫై చేసే బాధ్యత తీసుకోవాలి. నెంబర్ వన్. ఎందుకంటే ఏం లేదు, బాగానే ఉంది, తగ్గిపోతాయి అని కొంచెం నెగ్లెక్ట్ చేస్తే పై అధికారులు వచ్చి మా మీద ఒత్తిడి చేయడము, లేకుంటే ఏదైనా చర్య తీసుకోవడము, మా సర్వీస్ మీద సస్పెండ్ ఆర్డర్స్ ఏదో ఒకటి చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు, వేంపంట చూసినారా? వెంకట తెలుసు, హ్యాండ్ రైజ్ చేసి వెంకట పాములపాడు మండలం వెంకట ఇష్యూ ఎంతమందికి తెలుసు? తెలియదు చెప్తారు. ఇక్కడ ఏం జరిగిందంటే 40 మంది అతిసార వ్యాధి వచ్చి హాస్పిటల్ జాయిన్ అయినారు. జిల్లా యంత్రాంగం మొత్తం అక్కడ చేరినారు. వాటర్ కంటామినేషన్ మోటార్లు ఆపేసి తర్వాత ఇక్కడ అతిసార వ్యాధి అనేది, వాటర్ కంటామినేషన్ అనేది ఏం జరగలేదు, పర్వాలేదు అని రిపోర్ట్ వెళ్ళిపోయింది. అందరూ సైలెంట్ అయిపోయినారు. ఆ ప్రభావం ఏమైందంటే ఎక్కువ అయ్యి 40 మందికి అతిసార వ్యాధి వచ్చింది కదా, కొద్ది నెగ్లిజెన్సీ వల్ల. అదే రిపోర్టు పాజిటివ్ అని ఇచ్చి ఉంటే, వాటర్ కంటామినేషన్ జరిగి ఉంది అని చెప్తే దాని తగ్గట్టు చర్య తీసుకోవచ్చు. తర్వాత.
ఛాన్స్ ఉంది. మనం ప్రివెంటివ్ మెజర్గా వాటర్ ఎక్కడన్నా నిలవ ఉంటే కడగడం కానీ, లేదా చెత్త ఉంటే క్లీన్ చేసుకోవడం కానీ, ఒకసారి మీ సైడ్ నుంచి వాళ్ళకు అవేర్నెస్ తీసుకొస్తే విలేజ్ లెవెల్లో కొంచెం హెల్త్ ఇష్యూస్ పరంగా మన మండలం కొద్దిగా సేఫ్ సైడ్ ఉంటుంది. హెల్త్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కాకుండా మీ సైడ్ నుంచి కూడా కొద్దిగా ఎఫర్ట్ ఇచ్చి హెల్త్ ఇష్యూస్లో ఏమి కంప్లైంట్స్ రాకుండా చూసుకోవాలి. ఛాన్స్ ఉంది. మనం ప్రివెంటివ్ మెజర్గా వాటర్ ఎక్కడన్నా నిలవ ఉంటే కడగడం కానీ, లేదా చెత్త క్లీన్ చేసుకోవడం కానీ ఒకసారి మీ సైడ్ నుంచి వాళ్ళకు అవేర్నెస్ తీసుకొస్తే విలేజ్ లెవెల్లో కొంచెం హెల్త్ ఇష్యూస్ పరంగా మన మండలం మొత్తం కొద్దిగా సేఫ్ సైడ్ ఉంటుంది. హెల్త్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కాకుండా మీ సైడ్ నుంచి కూడా కొద్దిగా ఎఫర్ట్ ఇచ్చి హెల్త్ ఇష్యూస్లో ఏమి కంప్లైంట్స్ రాకుండా చూసుకోవాలి. Thank you.
ఇక్కడ అతిసార వ్యాధి అనేది, వాటర్ కంటామినేషన్ అనేది ఏం జరగలేదు, పర్వాలేదు అని రిపోర్ట్ వెళ్ళిపోయింది. అందరూ సైలెంట్ అయిపోయినారు. ఆ ప్రభావం ఏమైందంటే ఎక్కువ అయ్యి 40 మందికి అతిసార వ్యాధి వచ్చింది కదా, కొద్ది నెగ్లిజెన్సీ వల్ల. అదే రిపోర్టు పాజిటివ్ అని ఇచ్చి ఉంటే, వాటర్ కంటామినేషన్ జరిగి ఉంది అని చెప్తే దాని తగ్గట్టు చర్య తీసుకోవచ్చు.